మిత్రులందరికీ sanathana sannidhi ఛానల్కి స్వాగతం. మన mahabharatham లో karnudu అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి వాడు. పుట్టుకతోనే స్వయంగా కవచకుండలాలతో జన్మించిన వాడు karnudu. తాను స్వయంగా parashuramudu వద్దే విద్యను నేర్చుకున్నవాడు, విలువిద్యలో ఆరితేరినవాడు, అపార శక్తి సామర్థ్యాలు కలిగినవాడు, స్వయాన సూర్యునికి పుత్రుడు అయినప్పటికీ నిస్సహాయ స్థితిలో మోసము వలన మరణించినవాడు అనబడుతుంది. కానీ మనలో ఎంతోమందికి తెలియని ఇంకొక కారణం ఉంది. ramayanamతో ముడిపడి ఉన్న అసలైన కారణం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేంటో తెలిస్తే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. కుంతీదేవి తాను తెలిసి తెలియక చేసిన ఒక పొరపాటు వలన, మంత్రశక్తి వలన karnudu సూర్యదేవుని వరప్రసాదంగా జన్మించాడు. తన పొరపాటును గుర్తించిన కుంతీదేవి కర్ణుడిని నీటిలో వదిలేస్తుంది. అతను అతిరథుడికి దొరకడము, అతిరథుడు రాధా దంపతులు వారికి పిల్లలు లేని కారణంగా కర్ణుడిని పెంచుకోవడం, ఇదంతా మనందరికీ తెలిసిందే. ఎన్నో అవమానాలను భరించి, ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి karnudu తాను స్వయంగా పరశురాముణ్ణి మెప్పించి విద్యను అభ్యసించినవాడు. ఎన్నో అస్త్రశస్త్రాలను తన అమలపదిలో ఉంచుకున్నవాడు. ఇదంతా అందరికీ తెలిసిందే. కర్ణుడి జీవిత వృత్తాంతం గురించి పూర్తిగా మీకు వీడియో కావాలంటే కింద కామెంట్లో తెలపండి, వివరంగా వీడియో చేస్తా. ఇప్పుడు నేరుగా యుద్ధంలో karnudu మరణించే సమయానికి వెళితే అక్కడ mahabharath యుద్ధంలో పదిహేడవ రోజున karnudu మరణించడం జరుగుతుంది. karnudu మరణించడానికి ముందు జరిగిన కొన్ని సన్నివేశాల గురించి తెలుసుకుందాం. కర్ణుడికి ఉన్న భూదేవి శాపం వలన తన రథము ముందుకు సాగదు. ఒక బ్రాహ్మణుడు ఇచ్చిన శాపం వలన తన రథం యొక్క చక్రము బురదలో ఇరుక్కుపోతుంది. తన గురువైన parashuramudu ఇచ్చిన శాపం కారణంగా తాను పూర్తిగా తన విద్యను మర్చిపోతాడు. తనకు రక్షణగా పుట్టుకతో వచ్చిన కవచకుండలాలు ముందుగానే ఆయన నుండి ఇంద్రుడు దానంగా తీసుకుంటాడు. చివరకు ఇన్ని శాపాల వలన శ్రీకృష్ణుడు కర్ణుడిని పాండవుల దారి నుంచి తప్పించడానికి, పాండవుల గెలుపు కోసం కర్ణుడిని తప్పించడం కోసం శ్రీకృష్ణుడు ఆడిన ఆట వలన karnudu మరణించాడు. ఇవన్నీ మహాభారతంలో karnudu మరణించడానికి గల కారణాలుగా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కర్ణుడి మరణానికి ramayanam ఏ విధంగా కారణమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రావణుని సంహరించడం కోసం శ్రీ మహావిష్ణువు రాముడిగా అవతరించాడు. శివుడు హనుమంతుడిగా అవతరించగా మరికొందరు దేవుళ్ళు వారి వారి అంశాలుగా ఆయా జన్మలు ఎత్తారు. అందులో వాలి ఇంద్రుని కుమారునిగా, సుగ్రీవుడు సూర్యుని అంశతో సూర్యుని కుమారుడిగా జన్మించాడు. వాలి సుగ్రీవులు జన్మతః సోదరులు అయినప్పటికీ ఒకానొక సందర్భంలో ఇరువురి మధ్య yuddam జరుగుతుంది. వాస్తవానికి వాలి అత్యంత శక్తివంతుడు, స్వయాన రావణుడినే ఓడించిన ఘనుడు. సుగ్రీవునిపై అతడే విజయం సాధించగలడు. కానీ శ్రీ మహావిష్ణువు తన రాముని అవతారంలో సుగ్రీవుడికి అభయమును ప్రసాదించి చాటు నుండి వాలిని సంహరించాడు. ఒక రకంగా మోసపూరితంగానే అవుతుంది. కారణం ఏదైనప్పటికీ భగవంతుడు తన ధర్మాన్ని ఎల్లప్పుడూ నిర్వర్తిస్తాడు. ఏ వైపున న్యాయం ఉంటుందో ఆ వైపునే భగవంతుడు నిలుస్తాడు. ramayanamలో దేవేంద్రుని పుత్రుడైన వాలికి గెలుపు అవకాశం ఉన్నప్పటికీ సూర్యపుత్రుడైనటువంటి సుగ్రీవుని వెంట ఉండి వాలిని అంతమొందించాడు. వాలి చావుకు కారణమయ్యాడు. ఇప్పుడు మళ్ళీ మహాభారతంకు వెళ్దాం. karnudu సూర్యుని పుత్రుడు, అలాగే arjunudu ఇంద్రుని పుత్రుడు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి అవతారం దాల్చాడు. శ్రీకృష్ణుడు అర్జునునికి అభయం ఇచ్చి పాండవులకు అండగా ఉంటాడు. అర్జును వెంట ఉండి కర్ణుడి మరణానికి కారణం అవుతాడు. అంటే భగవానుడు రామావతారంలో సూర్యుని పుత్రునికి మేలు చేయడానికి ఇంద్రుని కుమారుడికి చేసిన అన్యాయంకు గాను మహాభారతంలో ఇంద్రుని పుత్రుడైన అర్జునుని వెంట ఉండి సూర్యుని పుత్రుడైన కర్ణుణ్ణి చంపడం వలన సరిచేశాడు. ఇలా కర్ణుడి మరణంకు ramayanam కూడా కారణమైందని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో కింద తెలుపగలరు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.